ఇంకా 2 డేస్లో విడుదల చేస్తారు. మొత్తం అందరూ కలిసికట్టుగా చదువుకున్న వ్యక్తి ఆశయాలు, సిద్ధాంతాలు ఎలా ఉంటాయి మీ అందరికీ స్పెషల్గా చెప్పక్కర్లేదు. ఆయన ఈ పార్టీలో గతంలో కూడా ఆయన జనసేన పార్టీలో ఎంపీగా పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు కొత్త పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ ఆయన పెట్టి దీంట్లో యువతకు అవకాశాలు ఎక్కువ ఇచ్చి ఇందులో అందరూ ఇలా మొత్తం అందరూ కలిసి అన్ని నియోజకవర్గాలు కూడా మంచి ఓటింగ్ శాతం రావాలని, మంచిగా ఈ పార్టీ ఎదురు తీసుకెళ్లాలని అందరికీ మీడియా మిత్రులందరికీ కోరుతున్నాం. ఇటువంటి పరిధిలో మాత్రం ఒక సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ ఎమ్మెల్యేలు సారథ్యంలో మొత్తం చేయడం జరుగుతుంది. అలాగే రాజమండ్రి అనే నగరానికి ఒక విశిష్ట ప్రాముఖ్యత ఉంది. రాజరాజ నరేంద్రుని యొక్క పుస్తకాలు వస్తాయని చెప్పేసి అన్ని రాష్ట్రాల్లో రాజమండ్రి ఒక బ్రాండెడ్గా ఉంటుంది. అలాగే ఏదో హ్యాపీ స్ట్రీట్ అని, ఫుడ్ స్ట్రీట్ అని అది కాదండి, ఏదో మూడు రంగులు వేయడం కాదండి. రాజమండ్రికి ఒక ప్రత్యేకత ఉంది, ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఎందుకంటే గోదావరి ప్రాంతం కాబట్టి దీని యొక్క ప్రాంతాన్ని ఏ విధంగా చేయాలని చెప్పేసి చాలా దీని మీద నేను 7 నియోజకవర్గంలో ఉన్న రాజమండ్రి పార్లమెంట్ యొక్క అనేక రకమైన సమస్యలన్నీ చాలా వరకు నేను సేకరించడం జరిగింది. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా నన్ను నగ్గించి అఖండ మెజారిటీతో చేయించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొత్తు అనేది లేదు, జై భారత్ నేషనల్ పార్టీ సోలోగా వస్తుంది.
ఇప్పటికే ఉమ్మడి పొత్తుకి అధికార
సిద్ధాంతాలు నచ్చి ఆల్రెడీ మా పార్టీ నాయుడు గారు మేనిఫెస్టో బయటకు ఆల్రెడీ మార్కెట్లోకి వచ్చింది. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా కూడా రేపు నా మేనిఫెస్టో కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
మేనిఫెస్టో ఎలా ఉండబోతుంది?
ఆయన ఒక పార్టీ సిద్ధాంతాలన్నీ కూడా ఒక స్వతంత్ర ఒక ఇండియన్ ఒక పౌరుడిగా ఉండి ప్రతిదీ ఒక డిఎస్సి ఉందనుకోండి. ఇప్పుడు ఒక సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవం నాడు రిలీజ్ చేయాలి, ఆగస్టు. హాయ్ అండి, నా పేరు సింగలూరు మోహన్ రావు. జై భారత్ నేషనల్ పార్టీలో నన్ను వివి లక్ష్మీనారాయణ గారు రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను సెలెక్ట్ చేయడం జరిగిందండి. దాని నిమిత్తం ఇవాళ అందరికీ రాజమండ్రి మీడియా మిత్రులందరి ముందర మా యొక్క కార్యాచరణ తెలియజేస్తున్నామండి. రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాల అభ్యర్థులను కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇవాళ కొంతమందిని అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా మొత్తం అందరికీ రాజమండ్రి పరిధిలో ఉన్న అనేక రకాల సమస్యలన్నీ కూడా అవగాహన చేసుకుని అది మా యొక్క పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా అన్ని రకాలు మా పార్టీని టార్చ్ లైట్ గుర్తుకు ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని ఈ యొక్క మనసుతో కోరుకుంటున్నాను.